Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇవాళ రెసిపీ ఏంటంటే కొబ్బరి చట్నీ, అది కూడా రైస్లో తినే కొబ్బరి చట్నీ అనమాట. అన్నంతో కొంచెం ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చారి గారు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. కొబ్బరికాయని తీసుకుంటున్నాను. దీన్ని బాగా పగలగొట్టుకొని ముక్కలా కట్ చేసి కొబ్బరిని సపరేట్ చేసుకోవాలి. ఇలా అయితే కట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు సైజ్ వెల్లుల్లి రెమ్మ మొత్తాన్ని తీసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు చూపించినంత, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కొంచెం ధనియాలు తీసుకుంటున్నాను. ఇప్పుడు బాండీ పెట్టేసుకొని నేనైతే కడాయి పెట్టుకున్నాను. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇవి రెండు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లి రెమ్మల్ని కూడా తొక్క తీసేసి ఫ్రై చేసేసుకోవాలన్నమాట. తర్వాత మనం తీసుకున్న మిరపకాయలు, ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. కట్ చేసి వేసుకోవద్దు, అందులో ఉన్న విత్తనాలు బయటకు వచ్చేసి మరీ ఎక్కువగా ఫ్రై, తొందరగా ఫ్రై అయిపోతాయి, ఎక్కువగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. నల్లగా అయిపోతుంది పచ్చడి మళ్ళీ. ఆ తర్వాత మొత్తాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం అలా ఒక సెగ తగిలేదాకా ఫ్రై చేసేసుకోవాలన్నమాట ఈ నూనెలోనే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలామంది కొబ్బరి చట్నీ కొబ్బరి చట్నీ అంటే మామూలుగా దోశ ఇడ్లీలోకి తినేదే అనుకుంటారు. పాత స్టైల్లో అనమాట ఇది. పాత రకం వంటే అయినా హెల్త్కి చాలా మంచిది కొబ్బరి పచ్చడి అనేది. థైరాయిడ్ పేషెంట్స్కి అయితే ఇంకా మంచిది. డైలీ మనం తినే ఫుడ్లో ఉసిరికాయ, కొబ్బరికాయ ఇలాంటివి యాడ్ చేసేసుకుంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇలా కొంచెం అలా ఒక సెగ రాని వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలన్నమాట ఈ కొబ్బరి ముక్కల్ని కూడా. ఎంతమంది మన ఛానల్లో షబే భరత్ వీడియో వ్లాగ్ని అయితే చూసేశారో కామెంట్ చేసేయండి. చూస్తే ఆ వీడియో ఎలా అనిపించింది, మీ ఫీడ్బ్యాక్ కూడా చెప్పాలన్నమాట నాకు. లాంగ్ వీడియోస్ చాలా లేట్ అయిపోతున్నాయి. ఈ వీడియో షూట్ చేసి కూడా 2 నెలలు అవుతుంది. నాకు అసలు ఎడిటింగ్కి టైమే ఉండట్లేదన్నమాట, చాలా బిజీ అయిపోతున్నాయి ఈ మధ్య. ముందు ముందు రంజాన్ అయితే రాబోతుంది. మరి ఎంతమందికి మన ఛానల్లో వ్లాగ్స్ ఇష్టమో, వ్లాగ్స్ కావాలి అంటే మీరు కామెంట్ చేయాల్సిందే. ఆ తర్వాత కొబ్బరి ముక్కల్ని స్టవ్ ఆపేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం చల్లారిపోయిన తర్వాత మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కల్లుప్పు లేకపోవడం వల్ల నేను సాల్ట్ వేసుకున్నాను. ఆ తర్వాత మొత్తం ఒకేసారి మిక్సీ పట్టేసుకోకుండా మిక్సీ ఆన్ చేయడం, ఆఫ్ చేయడం, ఆన్ చేయడం, ఆఫ్ చేయడం అలా పెట్టేసుకోవాలన్నమాట. కోరుగా వస్తుంది అప్పుడు పచ్చడి అనేది. మామూలుగా మీరు రెగ్యులర్గా మిక్సీ వేసుకున్నట్టయితే కొబ్బరి పేస్ట్ అయిపోతుంది, అస్సలు బాగోదు. అంతే సింపుల్. ఆ తర్వాత మనం దీన్ని తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపు కోసం అదే కడాయిలో కొంచెం నూనె యాడ్ చేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు, కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఈజీగా మనం చేసుకున్న కొబ్బరిని పేస్ట్ ఏదైతే ఉందో మిక్సీలో ఆ కొబ్బరి పచ్చడి తీసుకొని వచ్చి ఈ తాలింపులో వేసేసి ఒక రెండే రెండు నిమిషాలు అలా కలిపేసుకొని ఆపేయడమే అనమాట. ఒక 2 మినిట్స్ పొయ్యి మీద అంతే ఉంచేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అప్పుడే చట్నీ అనేది మగ్గుతుంది బాగా. అంతే, సింపుల్ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయినట్టే. నేను చేసిన కొబ్బరికాయకు ఒక స్టోరీ ఉందిలేండి. మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట కొబ్బరికాయలు, ఒక 10-15 కొబ్బరికాయలు ఇచ్చారు. నేనేం చేసా, మురగబెట్టేసా అంతే. ఫ్రీగా వచ్చిన వాటిని యూజ్ చేసుకోవడం కూడా తెలియట్లేదు నాకు అసలు, భయం లేకుండా పోయింది కదా. అవేమైంది, పచ్చి కొబ్బరి కాస్త ఎండు కొబ్బరిలాగా ట్రాన్స్ఫర్ అయ్యే స్టేజ్లో నేను కొబ్బరికాయని పగలగొట్టా అనమాట. పాపం ఎంత ఫీల్ అయిందో ఆ కొబ్బరికాయ నా మీద. అందుకే పచ్చడి కొంచెం డ్రైగా కనిపిస్తుంది మీకు, లేకపోతే కొబ్బరిలో ఉన్న పాలు బయటకు వచ్చి పచ్చి కొబ్బరిలోవి అసలు ఇంకా టేస్టీగా వస్తుందన్నమాట. చాలా కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. అది నేను చేసుకున్న పచ్చడి ఆ కొబ్బరికాయ ఆ మిడిల్ స్టేజ్లో ఉండడం వల్ల అందులో వాటర్ ఇంకిపోయి కొబ్బరి అయ్యే స్టేజ్లో ఉన్నప్పుడు పగలగొట్టడం వల్ల కొంచెం డ్రైగా అనిపించింది నాకు, కానీ టేస్ట్ మాత్రం సేమ్ ఉంది. నేనైతే దాచిపెట్టుకొని దాచిపెట్టుకొని 1 వీక్ తిన్నా అనమాట ఈ పచ్చడిని. మా ఇంట్లో వాళ్ళకి ఇలాంటివన్నీ నచ్చవులేండి, ఎందుకంటే వాళ్ళు ఈ జనరేషన్లో వాళ్ళు కాబట్టి. ఏంటి మరి ఇంకా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. కొంచెం మంచి ఐటమ్స్ ట్యాగ్ ప్రోడక్ట్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you so much for watching. Don't forget to subscribe. Thank you.